హాయ్ అండి, నమస్తే. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ శ్రావణ మాసంలో రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి అమ్మవారికి. అలాంటి ప్రసాదాలలో ఒకటైన ప్రసాదం పులిహోరని చూపించబోతున్నా అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ పొడి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని చేసి అమ్మవారికి నివేదించవచ్చండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్రైయింగ్ ప్యాన్లో మనము 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల నువ్వులు వేసేసి ఒకదాని తర్వాత ఒకటి వేసేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్ని మాత్రం చివరగా వేయండి. మిగిలినవన్నీ ఫస్ట్ పల్లీలు వేసేసి తర్వాత ధనియాలు, ఆవాలు, నువ్వులు వేసేసి ఇలా దోరగా ఫ్రై చేసి చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసేసి పల్స్ మోడ్లో ఇలా పొడిలాగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఈ పొడి ఉంటే చాలు, మనకి చాలా ఈజీగా మనము పులిహోరని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ పులిహోర చేయటానికి ఇలా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొంచెం హాట్ వాటర్ వేసేసి నానబెట్టేసానండి ముందుగా. ఈ చింతపండు గుజ్జు అంతా చాలా బాగా రావాలంటే చిటికెడు ఉప్పు వేసి చింతపండు గుజ్జుని తీసేసి రెడీగా ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేయాలి. అది వేడెక్కాక ఫస్ట్ పల్లీలను వేసుకోవాలండి. ఫస్ట్ పల్లీలను వేసుకున్నామంటే అవి ఫ్రై అయ్యే లోపల మిగిలినవి కూడా ఫ్రై అవుతాయి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ లాగా తీసుకొని వాటిని కూడా ఇక్కడ వేసేసి ఫ్రై చేయాలండి. ఇవి సగం ఫ్రై అయ్యాక మన రుచికి సరిపడా, కారానికి సరిపడా ఇక్కడ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇలా వీటిని కట్ చేసేసి వీటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2-3 ఎండుమిరపకాయలని కూడా ఇలా తుంచి వేస్తున్నాను. పులిహోర ఇంకా కమ్మటి టేస్ట్ రావాలి అంటే ఇలా 2-3 ఎండుమిరపకాయలు వేయాలండి. అలాగే చిటికెడు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేటివి చాలా బాగా ఫ్రై అయితేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా పోపు మొత్తం వేగాక కొంచెం నేను పోపు తీసి పక్కనుంచుకుంటున్నానండి. ఇలా పోపు తీసుకోవటం వల్ల మనం పులిహోర వేసినప్పుడు క్రంచీగా ఉంటాయన్నమాట. సో కొంచెం పోపు తీసుకున్నాక ఇంగువ కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు ఇంగువ వేసి మరొకసారి కలిపేసి పోపు అంతా వేగాక ఇలా మనం పక్కన చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును కూడా ఈ పెన్నంలో వేయాలండి. వీటిని వేసేసి మన కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్ బెల్లం అండి. మనం వేసిన పులుపు కారం బ్యాలెన్స్ అవటానికి ఒక్క స్పూను బెల్లం వేసుకోవాలండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇలా చింతపండు గుజ్జు మొత్తం ఇలా దగ్గర పడ్డాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ని మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టు ఒక 3 to 4 table spoon ఇక్కడ వేసుకోవాలండి. ఒకవేళ తక్కువైతే మరీ వేసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ చింతపండు గుజ్జులోనే వేస్తున్నానండి ఈ పౌడరు. లేదు అంటే మనం ముందుగా వండి పెట్టుకుంటాం కదా, అన్నం చల్లారా పెట్టింటాం కదా, ఆ అన్నంలో కూడా ఈ పౌడర్ వేసేసి మొత్తం కలిపి రెడీగా పెట్టుకోవాలి. లేదు అంటే ఇక్కడ పులుసులోనే అయినా వేయచ్చు. ఇలా పులుసు అంతా దగ్గరికి వచ్చాక రుచికి సరిపడా ఫస్ట్ కొంచెం ఉప్పు వేస్తున్నానండి. అది కూడా వేసేసి కలిపేసేయాలి. ఒకవేళ ఉప్పు తగ్గితే మనం రైస్లో మిక్స్ చేస్తాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. సో ఇలా మనం వేసిన 1 to 2 table spoon oil అంతా ఇలా పైకి తేలేంత వరకు మనం ఈ గుజ్జును ఉడికించుకోవాలి. ఇక్కడ నేనైతే రైస్ని వండి చల్లారనివ్వటానికి ఇలా వెడల్పాటి ప్లేట్లో వేసుకొని ఉంచాను. తర్వాత మనం పోపు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు వేసాను. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చింతపండు మిశ్రమంని కూడా వేసేసి మనము ఈ పులిహోరని మొత్తం కలిపేసుకోవడమే అండి. ఇలా కలుపుకునేటప్పుడు రైస్ అనేది వేడిగా ఉండకూడదు, బాగా చల్లారాక మాత్రమే ఈ పులిహోరని మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేలాగా కలుపుకుంటే మన ప్రసాదం పులిహోర రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనం ముందే పొడి రెడీ చేసి పెట్టుకుంటే ఈ ప్రసాదం పులిహోరని నిమిషాల్లో చేసేసుకోవచ్చు కదా. సో ఇలా మనము ఈజీగా ప్రసాదం పులిహోరని టెంపుల్ స్టైల్లో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
Thank you.